మానవుడు తన యొక్క ఇష్టం వచ్చినట్లుగా, తనకు తోచిన రీతిగా తను ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. సృష్టిని నాశనం చేయటానికి సిద్ధమైపోయినటువంటి వాడుకున్నాడు. అందుకనే తాను సృష్టిని ఏ విధంగా నాశనం చేస్తున్నాడు అంటే సముద్ర గర్భంలోనికి మానవుడు వెళ్ళిపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. సముద్రం అడుగునున్న భూగర్భంలోకి వెళ్ళిపోతున్నాడు. అంతేకాదండి, ఇంకా మనము గమనించినట్లయితే అంతరిక్షంలోనికి వెళ్ళిపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు, గనుల లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాడు, సమస్తాన్ని కూడా నాశనం చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. తద్వారా వాతావరణ పరిస్థితులన్నీ మారిపోవటము, తరువాత మనం గమనించినట్లయితే కాలుష్యము, వాయు కాలుష్యము భయంకరంగా పెరిగిపోవటము, ఉష్ణోగ్రతలు పెరిగిపోవటము, మరి ఆ వాతావరణ స్థితిగతులే మారిపోయినటువంటివి ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ కూడా దైవ గ్రంథము చాలా స్పష్టంగా